Hi friends, welcome back to my channel Satya fashions and vlogs. ఈ వీడియోలో సెమీ పటియాలా ప్యాంట్ని ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మన ఆది ప్యాంట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆది ప్యాంట్ని ఒకసారి కొలుచుకుని మార్కింగ్ చేసుకుందాం. నేను ఫోల్డింగ్ అయితే డ్రెస్కి సేమ్ ఎలా అయితే ఫోల్డింగ్ చేసుకుంటామో ఫోర్ లేయర్స్ కూడా మనకు ఆపోజిట్ వైపులో ఉండాలి. ఫోల్డింగ్ వైపు ఏమో మన వైపు ఉండేలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఆది ప్యాంట్ని ఒకసారి కొలుచుకుని మార్కింగ్ చేసుకుందాం. ఇదైతే ప్యాంటు, ఇదైతే semi semi patiyala pant friends. ఈ ప్యాంట్ని ఒకసారి కొలుద్దాం. నేనైతే పై విత్తుని కొల కొలవట్లేదు, కింద కాళ్ళు లెంత్ ఒకటే కొలుస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఖర్చులతో కొలుచుకుందాం. ప్యాంట్ పొడవు అయితే థర్టీ టూ ఇంచెస్ వచ్చింది. థర్టీ టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుందాం. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి థర్టీ టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఫోల్డింగ్ కోసం మార్కింగ్ చేసుకుంటున్నాను. సేమ్ ఇదే ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకుందాం. స్ట్రైట్గా లైన్ కోసం thirty two inches extra two inches. ఈ డాట్స్ని ఒకసారి డ్రా చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా అయితే డ్రా చేసుకున్నాను కదా. ఇదైతే టూ ఇంచెస్. ఈ లెంత్ అయితే థర్టీ టూ ఇంచెస్. కాళ్ళు లూజ్ వచ్చి అయితే సిక్స్ ఇంచెస్ వచ్చింది. సిక్స్ ఇంచెస్కి marking, extra two inches margin ఖర్చు కోసం. ప్యాంట్ ఈ లూజ్ కూడా ఒకసారి కొలుచుకుందాం ఫ్రెండ్స్. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది ఖర్చులతోటి. మనకి చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఖర్చుకి ప్యాంట్ లూజ్కి కరెక్ట్గా సరిపోయింది. ఈ లెంత్ కూడా కిస్తా లెంత్ కూడా ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకుని మార్కింగ్ చేసుకుందాం. కిస్తా లెంత్ అయితే మనకి నైన్ ఇంచెస్ వచ్చింది ఫ్రెండ్స్. ఇలా కొలుచుకున్నాం కదా, నైన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుందాం. ఇలా నైన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఏమో ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాను. ఇదైతే nine inches extra one and half.
ఇప్పుడు ఈ లైన్స్ని డ్రా చేసుకుందాం. ఈ డ్రా కూడా ఇలా ఇలా లూజ్ లూజ్ కోసం ఇక్కడైతే ఫ్రిల్స్ వస్తాయి కదా ఫ్రెండ్స్, ఈ ఫ్రిల్స్ ఇలా వస్తాయి. మనకి లూజ్ ప్యాంటే కాబట్టి ఇది సెమీ పటియాలా ప్యాంట్ కాబట్టి మనం ఇలా క్రాస్గా ఈ లైన్స్ని డ్రా చేసుకుందాం. మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు అయితే ఇలా మనకి ఈ వెడల్పులో స్టిచ్చింగ్ అయితే వెళ్తుంది ఎక్స్ట్రా ఖర్చులో. కటింగ్ అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఎలా అయితే డ్రా చేసానో ఆ డ్రా చేసిన లైన్ మీదే కటింగ్ చేసుకుంటున్నాను. మన ఫోల్డింగ్ అయితే ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చుకుందాం. ఇది సెంటర్ మార్కింగ్, ఫ్రిల్స్ దగ్గర మనకి ఇది సెంటర్ వస్తుంది. ఇది మనకి ఫ్రంట్ బ్యాక్కి వెళ్తుంది, ఇదేమో సైడ్ సెంటర్. ఈ టూ పీసెస్ని కటింగ్ చేసుకుందాం. కటింగ్ అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఈ పీస్ని అయితే నేను తీసేస్తున్నాను. ఇప్పుడు నడుం బెల్ట్ని కూడా కటింగ్ చేసుకుందాం. ఇదైతే ఫోర్ లేయర్స్ ఇవి, నేను టూ లేయర్స్ని తీసేస్తున్నాను. ఈ టూ లేయర్స్లో మనం నడుం బెల్ట్ని కటింగ్ చేసుకుందాం. మనకి నడుం లూజ్ అయితే ట్వంటీ త్రీ వచ్చింది ఫ్రెండ్స్. ఈ ట్వంటీ త్రీని మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా ఖర్చు మార్కింగ్ మార్కింగ్ చేసుకుందాం. నేను ఇలా ఈ చివరిన మార్కింగ్ చేసుకుంటున్నాను ట్వంటీ త్రీ ఇంచెస్. ఇక్కడ మనకి టూ పీసెస్ వచ్చినాయి కదా, ఇక్కడ జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మనకి ఫ్రంట్ బొందులు ఎక్కించుకునే చోటన మనకి ఫోల్డింగ్ అయితే వస్తుంది కదా ఫ్రెండ్స్, వాటికి ఎక్స్ట్రా వన్ ఇంచ్. ఇక్కడైతే పీస్ లేదు కదా, మనం కటింగ్ చేసుకున్నాక ఎక్స్ట్రా పీస్ ఎక్స్ట్రా పీస్ని అటాచ్ చేసుకుందాం. మనకి లెంత్ అయితే ట్వంటీ త్రీ ఇంచెస్కి మనం ఖర్చులతో పెట్టుకున్నప్పుడు మనం ట్వంటీ ఫైవ్ వచ్చింది. ఈ ట్వంటీ ఫైవ్ని మనం కటింగ్ చేసుకుందాం. మనం నడుము లూజ్ అయితే మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు నడుము లెంత్ని కూడా మార్కింగ్ చేసుకుందాం. మనకి నడుము పొడవు అయితే నైన్ ఇంచెస్ వచ్చింది. ఎక్స్ట్రా నడుము మడతకు కూడా మనం మార్కింగ్ చేసుకుందాం. మన నడుము మడతకైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను. మన ఈ మార్కింగ్ చేసిన దగ్గర నుంచి నైన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాం. మొత్తం టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇదే మార్కింగ్ ఈ చివరిని కూడా మనం మార్కింగ్ చేసుకుని కటింగ్ చేసుకుందాం. ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఈ విత్ వచ్చి నైన్ ఇంచెస్. ఒకసారి కటింగ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మనం ఒకసారి మార్కింగ్ చేసుకుంటూ లైన్గా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ చేసుకుందాం. మార్కింగ్ చేసిన లైన్ మీద కటింగ్ చేసుకోవాలి.
ఇక్కడ జాయింట్ పీస్ అయితే పడుతున్నాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పీస్ని కూడా కటింగ్ చేసుకుందాం. మనం ఇందాక ఇంకో టూ పీసెస్ అయితే సైడ్కి పెట్టాం కదా, ఈ టూ పీసెస్ని ఇప్పుడు ఈ పీసెస్కి కట్ కటింగ్ చేసుకుందాం. నేనైతే ఇలా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా వేసుకుని ఇలా స్ట్రైట్గా ఒక కటింగ్ అయితే చేసుకోవాలి. బొందుల కోసం కూడా టూ పీసెస్ని కటింగ్ చేసుకుందాం. వన్ ఇంచ్ వెడల్పుతో అయితే కటింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం. కటింగ్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేనైతే ఈ బొందుల్ని కుట్టుకుంటున్నాను. ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఈ టూ పీసెస్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ టూ పీసెస్ని ఇలా టూ పీసెస్ని జాయిన్ చేసుకుందాం ఫస్ట్ అయితే. ఇలా టూ పీసెస్ని జాయిన్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ చివరి నుంచి ఫోల్డింగ్ వేసుకుని స్టిచ్చింగ్ చేసుకుందాం. ఇలా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుందాం. ఇలా లోపలికి ఫోల్డింగ్స్ అయితే లోపలికి వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఇలా కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ కార్నర్స్ రెండు కూడా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని నెక్స్ట్ ఇంకో ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం మనకి ఇలా ఫోర్ వస్తాయి లేయర్స్. ఈ ఫోర్ లేయర్స్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు నడుం బెల్ట్ దగ్గర కూడా కటింగ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. జాయింట్ పడుతుంది అన్నాను కదా టూ పీసెస్ అయితే. ఫస్ట్ ఈ టూ పీసెస్ని జాయింట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇక్కడ మనకి ఇలా టూ పీసెస్ కింద వచ్చినాయి కదా, ఫస్ట్ ఈ టూ పీసెస్ని జాయింట్ చేసుకుని అప్పుడు ఈ జాయింట్ పీసెస్ని కూడా అటాచ్ చేసుకుందాం. ఫస్ట్ ఇవైతే అటాచ్ చేస్తున్నాను. స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే అయ్యాక మనం ఈ క్లాత్ని ఇలాగా ఇలా పక్కకి టర్న్ చేసుకుని పైన ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. జాయిన్ చేయడం అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ జాయింట్ పీస్ని కూడా క్రాస్లో అయితే వచ్చినాయి కదా, ఈ క్రాసెస్ని కూడా టూ పీసెస్ని అటాచ్ చేసుకుందాము. సేమ్ ఇదైతే ఎలా అయితే క్రాస్ వచ్చిందో ఈ పీస్ని కూడా నేను అలాగే కట్ చేసుకున్నాను. సేమ్ ఈ టూ క్రాసెస్ని కూడా ఇలా సెట్ చేసుకుని స్టిచ్ చేసుకుందాం.
ఒక స్టిచ్ అయితే వేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు పై వైపును కూడా ఒక స్టిచ్ వేసుకుందాం. సేమ్ ఇదైతే ఎలా స్టిచ్ చేసామో సేమ్ అదే విధంగా మరో సైడ్ని కూడా అటాచ్ చేసుకుందాం. ఈ క్రాసెస్ రెండు టూ పీసెస్ కూడా అటాచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కూడా కటింగ్ చేసుకుందాం. కటింగ్ చేసుకునే ముందు మనమైతే ఫోల్డింగ్ స్టిచ్ చేసిన మొత్తం పీసెస్ కూడా ఇలా ఫోల్డింగ్ వేసుకుని ఫోర్ ఫోల్డింగ్స్ మీద డబల్ ఫోల్డింగ్ మీద ఇలా ఫోల్డ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ టూ పీసెస్ని ఒక స్టిచ్ అయితే ఇలా వేసుకుని మనం ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకున్నాక అప్పుడు మనం బొందులు అయితే ఎక్కించుకోవడానికి ఇలా వన్ ఇంచ్ గ్యాప్తో ఇలా అయితే కుట్టుకుందాం. ఫస్ట్ ఇదైతే స్టిచ్ చేద్దాం. వన్ ఇంచ్ ఖర్చుతో అయితే స్టిచ్ చేసుకోవాలి.
ప్లాజో ప్యాంట్ను కూడా ఎలా కుట్టుకోవాలో త్వరలోనే వీడియో పోస్ట్ చేస్తాను.
ఇక్కడ మనం టూ ఇంచెస్కి లీవ్ చేసుకోవాలి. ఇలా వదిలేసుకుని కిందనే ఇక్కడ రఫ్ లాక్కుని తీసేద్దాం ఫస్ట్ అయితే. ఫస్ట్ ఇలా అయితే స్టిచ్ చేసాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఎందుకు ఎందుకు స్టిచ్ చేయలేదంటే మనం డోరీస్ కోసం అదే బొందులు ఎక్కించుకోవడానికి ఫోల్డింగ్ అయితే వేసుకుని స్టిచ్ చేస్తాం కదా ఫ్రెండ్స్, అందుకని నేను ఇక్కడ స్టిచ్ చేసుకోలేదు. ఇప్పుడు ఇలా క్లాత్ని ఇలా సెట్ చేసుకుని స్టిచ్చింగ్ చేసిన వైపున ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని తర్వాత మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఈ చివరి వరకు కూడా అలాగే ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేద్దాం. ఈ చివరి వరకు కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలాగా సైడ్కి తిప్పుకుని ఇటు సైడ్ కూడా ఫ్యాబ్రిక్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూనే మనం స్టిచ్ చేసుకోవాలి. ఇది కోరా వైపే కాబట్టి వన్ ఇంచ్కి ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటున్నాను. అది ఇది కోరా వైపు కాకపోతే కనుక ఇప్పుడు చివరి వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇలా ఈ ఇటు సైడ్ అయితే ఇలా వచ్చిన క్లాత్ అయితే కనుక ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకుని అప్పుడు ఫోల్డ్ చేసుకోవాలి ఎక్స్ట్రా. ఇది కోరా వైపే కాబట్టి నేను స్ట్రైట్గా వన్ ఇంచ్కి ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను.
నడుం బెల్ట్ అయితే మనకి స్టిచ్చింగ్ చేయడం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ప్యాంట్ని కూడా స్టిచ్ చేసుకుందాం. ఫస్ట్ ఈ టూ పీసెస్ని అటాచ్ చేసుకుని మనం కాళ్ళు దగ్గర బకరం పీస్ తోటి కూడా స్టిచ్ చేసుకుందాం. ఫస్ట్ ఈ టూ పీసెస్ని ఇక్కడ జాయిన్ చేసుకుందాం. ఫస్ట్ ఈ టూ పీసెస్ని కూడా జాయిన్ చేసుకుందాం. ఇప్పుడు క్లాత్ని కూడా టర్న్ చేసుకుని పైన మళ్ళీ ఇంకో స్టిచ్ వేసుకుందాం. ఇది ఎలా అయితే స్టిచ్చింగ్ చేసామో సేమ్ అదే విధంగా మరో సైడ్ కూడా స్టిచ్ చేసుకుందాం. ఇదైతే కిస్తా లెంత్కి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అది ఇది సేమ్ ఇదే విధంగా అటు సైడ్ కూడా స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేసుకుందాం. ఇప్పుడు కాల్ దగ్గర పట్టీని కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ టూ ఇంచెస్ విత్ అయితే వదిలేను కదా నేను ఫోల్డింగ్ కోసం, ఇదైతే ఫోల్డింగ్ చేసుకుందాం. ఈ పట్టీని ఇలా లోపల వైపున స్టిచ్చింగ్ చేసుకుందాం. మనం ఇలా ఇక్కడికి టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇదైతే బక్రం పీస్ ఫ్రెండ్స్. మనకి ఇలా రోల్ అయితే ఉంటుంది. ఇలా రోల్ తీసుకుని మనం తెచ్చుకుంటే కనుక ఫ్యాన్స్ ఇలా స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకి ఇలా ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు యూజ్ అవుతుంది అన్నమాట. ఇది వేసుకుని స్టిచ్ చేసుకుంటే ఈ పట్టీ మనకి ఫిట్గా కూడా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా బాగుంటుంది. మనం ఇది అయితే ఎంత అయితే ఉందో అంత గ్యాప్తోనే కటింగ్ చేసుకుని నేను ఎలా అయితే ఫోల్డింగ్ చేస్తున్నానో చూసారు కదా ఫ్రెండ్స్, సేమ్ ఇదే విధంగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫోల్డింగ్ అయితే ఎలా చేసుకుంటున్నానో. బకరం పేపర్ మీ బకరం మీద ఇలా ఒక లేయర్ పెట్టుకుని ఇలా ఇంకో లేయర్ని ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, సేమ్ అదే విధంగా ఈ కార్నర్లో కూడా మరో స్టిచ్ అయితే వేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. ఇప్పుడు ఈ సైడు ఈ చివరికి వైపు కూడా స్టిచ్చింగ్ అయితే వేసాం కదా ఫ్రెండ్స్, మిడిల్లో కూడా ఒక టూ లైన్స్ కింద ఇలా స్టిచ్ చేసుకుందాం. స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ బెల్ట్ని సేమ్ ఇది అయితే ఎలా స్టిచ్ చేసామో సేమ్ అదే విధంగా మరో పట్టీని కూడా స్టిచ్ చేసుకుందాం. సేమ్ రెండు కాళ్ళు పట్టీని కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. లుక్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇప్పుడైతే నడుము బెల్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇది ఈ పీస్కి మనం ప్యాంట్ యొక్క ఈ పీస్ని జాయిన్ చేసుకుందాం. ఎలా జాయిన్ చేసుకుందామో చూద్దాం. ఇది నడుము పీస్ అయితే ఉంది కదా ఫ్రెండ్స్, ఈ సెంటర్ మార్కింగ్కి ఈ సెంటర్ మార్కింగ్ వచ్చేలా ఈ రెండు ఇక్కడ జాయింట్ అయ్యేలాగా ఇటు సైడ్ ఉన్నాయి కదా, ఈ సైడ్ అయితే ఈ సైడ్కి ఇలా ఇలా చేసుకోవాలి. ఈ విత్ అయితే ఉంది కదా ఫ్రెండ్స్, ఈ విత్ని ఇక్కడ మనం మిడిల్లో ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అలాగే మనం సెంటర్లో కూడా ఫ్రిల్స్ పెట్టుకుని స్టిచ్ చేసుకోవచ్చు. సేమ్ అదే విధంగా సైడ్స్ని కూడా ఫ్రిల్స్ ఫ్రిల్స్ పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడైతే ఇదైతే సెమీ పటియాలా కాబట్టి మనం ఈ సైడ్స్నే ఫ్రిల్స్ పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకుందాం. ఫ్రిల్స్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్, సేమ్ ఇదే విధంగా ఫ్రిల్స్ పెట్టుకుని సైడ్ సైడ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది అయితే స్టిచ్చింగ్ అయిపోయాక మనం కాలు దగ్గర నుంచి కూడా లోపల వైపున వన్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ సైడ్ పీసెస్ కూడా కరెక్ట్గా వచ్చేలా మనం టక్స్ అయితే చేసుకుందాం. ఇవి మనం రెండు ఫ్రంట్ బ్యాక్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇలా ఫోల్డింగ్ చేసుకుని మిడిల్లో ఒక టక్ ఇచ్చుకుందాం. ఈ టక్స్ వచ్చింది అయితే మనకి సైడ్స్ వస్తాయి. ఇక్కడ మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఫ్రిల్స్ని ఎలా అయితే స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. మనం ప్యాంట్ది మన లోపల కుట్టాం కదా ఫ్రెండ్స్, ఇలాగా టూ పీసెస్ని జాయిన్ చేసింది. ఈ మెయిన్ మెయిన్ వైపున ఇదైతే లోపల వైపు, ఈ పై వైపున ఇది పై వైపే. ఈ రెండు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే లోపల వైపు ఉండేలాగా, ఇలా లోపల ఖర్చు వైపుది అయితే మనకి ఆపోజిట్ వైపులో ఉండేలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా మనం ఇలా సెట్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుందాం.
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మన వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు.
ఇలా మనం ఫైవ్ ఇంచెస్ వరకు స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫ్రిల్స్ని పెట్టుకుందాం. ఈ టక్ అయితే ఇచ్చాం కదా, ఈ టక్స్ని కూడా రెండు ఇలా జాయింట్ చేసుకుని ఈ గ్యాప్ ఎంత అయితే వచ్చిందో ఈ లెంత్లో ఈ గ్యాప్ని ఫిల్ చేసుకుందాం ఫ్రిల్స్ పెట్టుకుంటూ. ఇలా ఫ్రిల్స్ని పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుందాం. సేమ్ ఇటు సైడ్ కూడా ఇలాగే ఫ్రిల్స్ పెట్టుకుని మనకి ఇలా బ్యాక్ సైడ్ ఉంది కదా, సేమ్ ఇది కూడా అంతే. ఈ బ్యాక్ సైడ్ది కూడా మనం ఇలా సమానంగా పెట్టుకుని ఈ టూ పీసెస్ కూడా సమానంగా పెట్టుకుని ఈ విత్ ఎంత ఉందో మనం ఈ ఫ్రిల్స్ పెట్టాం కదా, వీటి పక్కనే ఈ గ్యాప్ని కూడా ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి.
ఒక సైడ్ అయితే ఫ్రిల్స్ పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు సేమ్ ఇదైతే ఎలా స్టిచ్ చేసుకున్నామో ఫ్రిల్స్ పెట్టుకుంటూ సేమ్ అదే విధంగా మరో సైడ్ కూడా ఫ్రిల్స్ పెట్టుకుని స్టిచ్చింగ్ అయితే చేసుకుందాం. సేమ్ ఇటు సైడ్ కూడా మనం ఎలా అయితే టక్స్ని కూడా సేమ్ ఒక సైడే వచ్చేలాగా ఇలా రెండు కూడా జాయింట్ చేసుకుని ఇలాగా ఉంచుకుని ఇలా జాయింట్ చేసుకుని ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఫ్రిల్స్ ఫ్రిల్స్ పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకుందాం. ఫ్రిల్స్ టూ సైడ్స్ కూడా స్టిచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు పై వైపుని కూడా ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. ఖర్చును పై వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ పైన స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఖర్చుని పై వైపుకే పెట్టుకుని ఇలా కార్నర్ చివర ఇలా ఈ టూ పీసెస్ జాయింట్ అయితే ఉంది కదా ఫ్రెండ్స్, ఈ జాయింట్స్ దగ్గర చివరన స్టిచ్ చేసుకుందాం. పై వైపుని కూడా స్టిచ్చింగ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ప్యాంట్ లోపల వైపుకి తిప్పుకొని ప్యాంట్ లోపల వైపుకి తిప్పుకుని మనం కాలు పట్టి దగ్గర అయితే స్టిచ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ పట్టీని ఈ పట్టీ దగ్గర సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం. ఇలా సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుందాం.
కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి.
నేను టూ ఇంచెస్ ఖర్చుతో స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే కిస్తా వైపు, కిస్తా దగ్గర కూడా టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని ఇక్కడ కూడా మనం రఫ్ లాక్కుంటూ స్టిచ్ చేసుకుందాం. మనం ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్ టూ ఇంచెస్ ఖర్చుతో. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ అయితే ఎలా కుట్టుకున్నామో
మరో సైడ్ కూడా అలాగే కుట్టుకుందాం.
మరో సైడ్ కాలు పట్టీ దగ్గర నుంచి కూడా సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుందాం.
ఇలా కిస్తా దగ్గర రఫ్ లాక్కుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఒకసారి అయితే స్టిచ్చింగ్ చేసాం కదా ఫ్రెండ్స్, సేమ్ మళ్ళీ ఇంకో స్టిచ్ అయితే వేసుకుందాం. ఇలా చివరి కాలు పట్టి దగ్గర నుంచి స్టిచ్ చేసుకుంటాం. స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఏమన్నా క్రాసులు కానీ ఏమన్నా ఉంటే మనకి ఇక్కడ కవర్ అవుతుంది. అదే మనం ఇలాగే స్టిచ్ చేసుకుంటే మనకి ఎక్స్ట్రా చివరికి వచ్చేటప్పటికి ఎడ్జెస్ ఇలా అయితే వస్తాయి ఫ్రెండ్స్. మనకి కాటన్ క్లాత్ అయితే అలా రాదు, ఇదైతే polyester cloth, polyester and fancy టైప్లో ఉంది. ఇదైతే డ్రెస్ మెటీరియల్ మీద ఫ్యాంట్ క్లాత్ కాబట్టి మనకి క్రాస్ ఎక్కువగా ఉంటుంది. అందుకనే నేను ఏం చేశానంటే కాళ్ళు పట్టి కానుంచే కిస్తా వరకు స్టిచ్చింగ్ అయితే చేశాను. రెండు వైపులు కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓవరాల్ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. డోరీస్ని కూడా ఎక్కించేసుకున్నాను. ఎక్కించుకుని ఇలా మిడిల్లో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడు ఇవి లోపలికి వెళ్లకుండా ఉంటాయి. లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye friends.